లోక శ్రేయస్సు కోసం లక్ష్మీదేవి భూమి మీద సంచరిస్తూ ఉండే రోజే దీపావళి అండి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాము. అమ్మవారి చల్లని చూపు మన మీద ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. మరి అమ్మవారి చల్లని చూపు మన మీద పడాలి అంటే దీపావళి నాడు లక్ష్మీదేవి పూజ ఎలా చేయాలి, ఏ నియమాలు పాటించాలి, ఏ టైంలో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి చూపు మన మీద ఉంటుంది, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకుందామండి. హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో దీపావళి రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, అమ్మవారిని మనకి అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించే ఆ అమ్మను ఏ పూలతో పూజించాలి, ఎలా పూజించాలి అనేవన్నీ కూడా వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఈ 2025 సంవత్సరంలో దీపావళి ఎప్పుడు వచ్చింది అంటే అక్టోబరు 20వ తారీఖు సోమవారము మధ్యాహ్నము 1:37 నుండి మంగళవారం మధ్యాహ్నము 4:03 వరకు అమావాస్య తిథి ఉందండి. అమావాస్య తిథి మనం లక్ష్మీదేవి పూజ సాయంకాలం చేసుకుంటాం కాబట్టి మనం అమావాస్య తిథి సాయంకాలం ఉన్న టైంలో ధనలక్ష్మీదేవిగా అమ్మవారిని మనం ఆరాధిస్తాము. దీనిని బట్టి చూస్తే మనం దీపావళి ధనలక్ష్మి పూజ సోమవారము సాయంకాలం చేసుకోవచ్చండి. అది కూడా ఏ టైంలో చేసుకోవాలి అంటే 6 గంటల నుండి 9 గంటల లోపు చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఎవరికైనా వీలైతే ప్రదోష కాలంలో కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు, చాలా మంచిది. ఆ టైంలో వీలైతే ప్రదోష సమయంలో కూడా అమ్మవారిని పూజించుకోవచ్చు. లేదా 6 గంటల నుండి సోమవారము సాయంత్రము 6 గంటల నుంచి 9 గంటల మధ్య అమ్మవారిని పూజించుకోవచ్చు. మీరు ఈ పూజ చేసుకోవడానికి ముందుగానే మనం ధనత్రయోదశి నాటికి మనం ఇల్లంతా కూడా పరిశుభ్రంగా పరుచుకుంటాం కదండి. ఒకవేళ మీరు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని అయినా చేసుకోవచ్చు, లేదా మన పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. మనం ధనత్రయోదశి పూజ ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే ఆ పూజా పీఠం మీద ఈ 3 రోజులు అలాగే ఉంచి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు మేము ధనత్రయోదశి పూజ చేసుకోలేదండి, దీపావళి అమ్మవారికి పూజ చేసుకుంటాము అనుకున్న వాళ్ళు కూడా పూజా మందిరంలో చేసుకున్న సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకున్నా కూడా ప్రాసెస్ అంతా కూడా ఇదే విధంగా చేసుకోవచ్చండి. అమ్మవారిని ధనత్రయోదశి నాడు పూజించిన వాళ్ళు ఆ పీఠం అలాగే ఉంచి ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన చేసుకొని ఈ దీపావళి నాడు ఈ విధంగా పూజ చేసుకోండి అమ్మవారికి. అలాగే దీపావళి నాడు మీరు ఉదయాన్నే తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తం అంటాం కదండి, ఆ టైంలోనే లేచి మన ఇంటి ముందు ఆవు పేడతో అవకాశం ఉన్న వాళ్ళైతే ఆవు పేడతో కొంచెం కళ్ళాపు చల్లి ముగ్గు వేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారు లోక సంచారానికి వచ్చినప్పుడు ఏ ఇంట్లో అయితే దీపాలు వెలుగుతూ ఉంటాయో, శుచి శుభ్రతలతో ఉంటారో ఆ ఇంట్లో నేను ఉంటాను అని చెప్పారండి. అందువల్ల మనము ధనత్రయోదశికి ముందు రోజునే ఇల్లంతా పరిశుభ్రంగా పరుచుకుంటాం కదండి. అవకాశం ఉన్న వాళ్ళు ధనత్రయోదశి పూజ కూడా చేసుకోండి. ఆ వీడియో కూడా మన ఛానల్లో నేను పోస్ట్ చేశాను. నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా కొంచెం ఈజీగా సింపుల్గా చేసుకునేలాగే ఉంటాయండి. అందరూ కూడా అమ్మవారి పూజ చేసుకునేలాగా ఉంటాయి. దీపావళి నాడు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి మనం ఇల్లు శుభ్రపరచుకుని నీటిలో కొంచెం కళ్ళు ఉప్పు వేసి శుభ్రపరచుకోండి. అలాగే మీరు సపరేట్గా పీఠం పెట్టుకునే వాళ్ళైతే అక్కడ ఆవు పేడతో కానీ లేదా పసుపు నీళ్ళతో కానీ చల్లి అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పూజ అనేది స్టార్ట్ చేసుకోండి. ఒకవేళ పూజా మందిరంలో చేసుకున్నా కూడా పర్వాలేదండి. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అలా చేయండి. ఇలా అమ్మవారిని ధనలక్ష్మీదేవిగా అమ్మని ఆరాధించేటప్పుడు మనం కలశం ఆనవాయితీ ఉన్నవాళ్ళు అమ్మవారికి కలశం పెట్టుకోండి. కలశం పెట్టుకుంటే చాలా మంచిదండి. అవకాశం ఉన్నవాళ్ళు కలశం పెట్టుకోండి. మేము ఇంత ప్రాసెస్ చేయలేము అనుకున్న వాళ్ళు సింపుల్గా అయినా చేసుకోవచ్చండి. ఎటొచ్చి అమ్మవారిని ఆరాధించడమేనండి. ఆ రోజు అమ్మవారిని పూజించే వాళ్ళు అమ్మవారితో పాటు స్వామివారిని కూడా పెట్టుకుని పూజించండి. ఇద్దరు కూడా ఒకటేనండి. అమ్మవారు స్వామివారు ఇద్దరిని వేరు వేరుగా పూజించకూడదు. అమ్మను పూజించేటప్పుడు పక్కన స్వామివారు కూడా ఉండాలి. మీరు లక్ష్మీనారాయణ ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకొని మీరు పుష్పాలు అవకాశం ఉండి దొరికితే అమ్మవారిని కలువ పూలు, తామర పూలతోటి, తామర పూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అందువల్ల అవకాశం ఉంటే ఆ రోజు అమ్మవారిని 108 తామర పువ్వులతోటి అష్టోత్తరం చదువుకుంటూ పూజించండి. ఒకవేళ అలా దొరకలేదు అనుకున్నప్పుడు కనీసం 9 అయినా కూడా తీసుకోండి, లేదా ఒక్క పుష్పమైనా తామర పువ్వు సమర్పించండి. లేదు మాకు అసలు తామర పూలే దొరకలేదండి అనుకున్న వాళ్ళు మీకు ఎర్ర గులాబీలు ఉంటాయి కదండి, ఆ గులాబీలు, చామంతులు, ఇలా మీకు దొరికిన ఏ ఏ పుష్పాలు దొరికితే ఆ పుష్పాలతోనైనా అమ్మవారిని పూజించండి. నేను ముందుగా చెప్పాను కదండి, తెల్లవారుజామున అమ్మవారిని దీపారాధన అది చేసుకున్న తర్వాత నేను సాయంకాలం పూజ సమయం చెప్తున్నానండి. 6 to 9 మధ్యలో అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ముందుగా పూజా మందిరంలో అయినా కలశం ఏర్పాటు చేసుకొని అమ్మవారి ప్రతిమ ఉన్నట్లయితే ప్రతిమ పెట్టుకొని అమ్మవారికి మీ దగ్గర ఉన్న పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి. అలాగే అమ్మవారికి నిండుగా ఉన్న పసుపు కుంకుమ కొత్తవి పెట్టండి. మీరు మేము ధనత్రయోదశి పూజలో పెట్టాము అంటే అలా కూడా ఉంచుకోవచ్చు. అమ్మవారు లోక సంచారానికి వచ్చినప్పుడు గోశాలలో ఉన్నారు అనుకున్నాం కదండి. అందువల్ల అమ్మవారిని ఈరోజు ప్రతి ఇంట్లో కూడా అందరి ఇళ్ళల్లో కూడా గోవు బొమ్మ అనేది ఉంటుంది కదండి, అలా పెట్టుకొని పూజించండి, చాలా మంచిదండి. ఈరోజు ఇలా గోవుతో ఉన్న ఆవు దూడ ఉన్న బొమ్మ పెట్టుకుంటే చాలా మంచిది. మీరు అలా కూడా పెట్టుకొని అమ్మవారిని ఎర్రని అక్షంతలు అలాగే పసుపు కలర్ అక్షంతలతోటి పూజించండి. ఈరోజు అమ్మవారి పూజలో మీరు ఒక్కటైనా కూడా ఆవు నెయ్యితో దీపం అనేది వెలిగించండి. మీరు వీలైతే అన్ని దీపాలు కూడా మనం పూజా మందిరంలో వెలిగించే దీపాలన్నీ కూడా ఆవు నెయ్యితో వెలిగించినా పర్లేదు. లేదండి మేము అన్ని వెలిగించలేము అనుకున్న వాళ్ళు కనీసం ఒక్క దీపమైనా కూడా ఆవు నెయ్యితో వెలిగించండి. ఇంకా పూజలో మీరు కామాక్షి దీపము ఉన్న గజలక్ష్మి దీపం ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఏనుగు బొమ్మలు ఉంటే కూడా అవి కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోండి. ముందుగా మనం ఏ పూజలు వ్రతాలు చేసుకున్నా కూడా విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థిస్తాం కదండి. అలాగే మన పూజా మందిరంలో అయితే విఘ్నేశ్వరుడు ఉంటాడు కదండి, విఘ్నేశ్వరునికి షోడశోపచార పూజ చేసుకోండి. ఒకవేళ విఘ్నేశ్వరుడు లేడు అనుకున్నప్పుడు పసుపుతోనైనా కూడా గణపతిని చేసుకొని పూజించండి. ముందుగా విఘ్నేశ్వరునికి షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత బెల్లం ముక్క స్వామికి సమర్పించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్న తర్వాత అమ్మవారి పాదాల దగ్గర కొన్ని అక్షంతలు వేసి నమస్కారం చేసుకొని అమ్మవారికి పూజ స్టార్ట్ చేయండి. సకల సంపదలకు అధిదేవత కాబట్టి అమ్మవారి దగ్గర ఎదురుగా మీ దగ్గర ఏ బౌల్ ఉంటే ఆ బౌల్లో కొన్ని కాయిన్స్ అనేది ధనం అనేది నిండుగా నింపి అమ్మవారి దగ్గర పెట్టుకోండి. అమ్మకు మనం ఎలా పూజించగలము, మన దగ్గర ఉన్న శక్తి కొలది పూజించండి. ఇంకా తామర గింజలంటే అమ్మవారికి ఇష్టము. ఈ తామర గింజలు అవకాశం ఉన్నవాళ్ళు అలా పూజించండి. లేదా కొన్ని కాయిన్స్ ఉన్నా కూడా అష్టోత్తరం చదువుకుంటూ కాయిన్స్ తోటి పూజ చేయండి. ఒకవేళ ఇవన్నీ మేము చేయలేము అనుకున్నా కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్ మాత్రం ఏదైనా ఒక బౌల్లో నిండుగా వేసి అమ్మవారి ఎదురుగా ఈ విధంగా పెట్టుకోండి. ఈరోజు అమ్మవారికి అష్టోత్తరంతో పూజ చేయండి. ఒకవేళ ఎవరన్నా మాకు చదువుకోవడం అష్టోత్తరం రాదు అనుకున్న వాళ్ళు మీరు ఆ రోజు ఫోన్లో అయినా పెట్టుకొని మీరు ఇలా పూజ చేసుకోవచ్చండి. ఇంకా శ్రీ సూక్తం కూడా చదివితే చాలా మంచిదండి ఈరోజు. ఇంకా కనకధార స్తోత్రము, శ్రీ సూక్తము ఇలా మీరు చదువుకోవడానికి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా చదువుకోండి. కనకధార స్తోత్రం చదువుకుంటూ ఇలా కాయిన్స్ తోటి అమ్మను పూజించండి, ఆరాధించండి. అమ్మవారి పూజలో మంగళకరమైన వస్తువులన్నీ కూడా ఇలా చిట్టి గాజులు కానీ లేదా గోమతి చక్రాలు, గవ్వలు ఇలా ఏమి ఉన్నా కూడా అవన్నీ కూడా పెట్టుకోండి. ఇంకా అమ్మవారి దగ్గర మనం ధనత్రయోదశికి పూజ చేసుకున్నాం కదండి, ఆ ధనత్రయోదశి రోజు పెట్టుకున్న వస్తువులన్నీ కూడా ఆ కుబేర కుండలు ఇవన్నీ ఉంటాయి కదండి, అలా కంటిన్యూగా ఉంచుకోవచ్చా అంటే ఈ 3 డేస్ కూడా ఉంచుకోవచ్చండి. ఈ 3 రోజులు అలాగే ఉంచుకొని అమ్మవారిని పూజించండి. అమ్మవారికి ఈరోజు కుంకుమ పూజ చేస్తే చాలా మంచిదండి. ఇలా అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకోవచ్చు. శ్రీ సూక్తం కూడా చదువుకోండి, కనకధార చదవండి, అలాగే గోవింద నామాలు కూడా చదువుకోండి, లేదా విష్ణు అష్టోత్తరం కూడా చదువుకోండి. మీకు ఏది వీలైతే అవి చదువుకోండి. చదువుకోవడానికి అవకాశం ఉన్న వాళ్ళు చదువుకోండి, లేదా మేము చదువుకోలేమండి అనుకున్న వాళ్ళు కనీసం ఫోన్లో అయినా పెట్టుకొని మీరు అమ్మవారికి ఇలా మీ దగ్గర ఉన్న ఏ వస్తువులు అయితే ఉంటాయో చిట్టి గాజులు ఉంటే చిట్టి గాజులతో పూజ చేసుకోండి, లేదా కుంకుమ పూజ చేసుకుంటూ చదువుకుంటూ ఉండండి, లేదా కాయిన్స్తో పూజ చేసుకోవచ్చు, గోమతి చక్రాలతో పూజ చేసుకోవచ్చు, లేదా గురువింద గింజలు ఉంటే పూజ చేసుకోవచ్చు. ఈ పూజలో అన్ని మంగళకరమైన వస్తువులు అన్నీ పెట్టుకోవచ్చండి. తామర గింజలు ఇలా ఇవన్నీ కూడా పెట్టుకోండి. ఇంకా ఈరోజు మీ ఇంట్లో ఉన్న ఒకవేళ ధనత్రయోదశి నాడు కొత్తగా బంగారం కొనుక్కున్న వాళ్ళు ఉంటే ఆ బంగారం వస్తువులు కూడా ఆ నగలు కూడా అమ్మవారి ఎదురుగా పెట్టుకోండి. ఒకవేళ మేము అలా కొనుక్కోలేదు అనుకున్న వాళ్ళు మీరు వాడుకునే నగలైనా కూడా ఏవైనా సరే ఆవు పాలలో లేదా పసుపు నీళ్ళలో కొంచెం శుద్ధి చేసి ఆ నగలైనా అమ్మవారి ఎదురుగా పెట్టండి. అలాగే మీ దగ్గర ఉన్న ధనం కానీ లేదా నగలు కానీ అవన్నీ కూడా ఈ దీపావళి ధనలక్ష్మి పూజలో అమ్మవారు మనకిచ్చినవి కదండి, అవన్నీ కూడా ఈ పూజలో పెట్టుకోండి. అమ్మవారి ఎదురుగా పెట్టి అమ్మ నువ్వే మాకు ఇవన్నీ ఇచ్చావు కదా తల్లి అని చెప్పేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని మనం ఈ పూజ చేసుకునేటప్పుడు ఈ పూజలో అవన్నీ కూడా పెట్టుకోండి. మీ దగ్గర ఎన్ని నగలు ఉంటే అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అవి కూడా పూజా మందిరంలో అయితేనే పెట్టుకోవచ్చండి. అలాగే పెట్టుకొని తర్వాత మీరు అవి తీసుకొని మీరు ధరించవచ్చు. అలాగే మనం ఇలా అష్టోత్తరము ఇవన్నీ కూడా చదువుకున్న తర్వాత అమ్మవారికి ధూపం ఇవ్వండి. ఈరోజు ఇల్లంతా కూడా ధూపం వేస్తే చాలా మంచిదండి. ఏదైనా దుష్ట శక్తులు అనేవి ఉన్నా కూడా ఉండవండి మన ఇంట్లో. ఇలా ధూపం అనేది అమ్మవారి లక్ష్మీ పూజలో ధూపం బాగా వేయండి. ఇంకా ఈరోజు అమ్మవారి పూజలో మనం వెలిగించుకునే ఈ అష్టలక్ష్మి దీపాలు అనేవి ఉంటాయండి. ఈ 8 దీపాలు అనేది మామూలుగా మనం దీపారాధన చేసుకున్నాం కదండి, గజలక్ష్మి దీపం కానీ లేదా కామాక్షి దీపం, ఇవన్నీ వెలిగించుకున్న తర్వాత అష్టోత్తరాలతోటి అమ్మవారిని పూజించుకున్న తర్వాత ఈ విధంగా ఒక 8 మనం పూజా మందిరంలో ఇంటి లోపల వెలిగించుకునే దీపాలు ఎప్పుడు కూడా కొత్త ప్రమిదలు వాడండి. వీటి ప్లేస్లో మా దగ్గర ఇత్తడి ప్రమిదలు ఉన్నాయంటే అవైనా కూడా తీసుకోవచ్చండి, లేదా పిండి ప్రమిదలు కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకొని కింద డైరెక్ట్గా ప్రమిద అనేది పెట్టకూడదు కదండి, అందుకని కింద తమలపాకులు వేసి ఆ తమలపాకు మీద ప్రమిదలైనా పెట్టుకోవచ్చు, ఇత్తడివైనా పెట్టుకోవచ్చు, మట్టి ప్రమిదలైనా పెట్టుకోవచ్చు, లేదా పిండి దీపాలైనా కూడా వెలిగించుకోవచ్చు అండి. ఈరోజు పూజలో ఈ దీపాలు వెలిగించేవి మాత్రం ఎర్రని ఒత్తులతోటి వెలిగించండి. ఈ ఎర్రని ఒత్తులు అన్ని పూజా స్టోర్స్లో ఉంటాయండి. ఒకవేళ అలా తీసుకురావడం కుదరలేదు అనుకున్న వాళ్ళు కొంచెం ఆయిల్లో కుంకుమ వేసి ఈ ఒత్తులు అనేది కొంచెం అలా కలిపితే మనకి ఎర్రగా అవుతాయండి. అందువల్ల అలా కూడా వేసి చేసుకోవచ్చు. కానీ పూజలో ఇలా 8 దీపాలు వెలిగించుకొని ఈ దీపాలు ఎర్రని ఒత్తులతోటి వెలిగించండి. ముందుగా అమ్మవారికి అష్టోత్తరము ఈ పూజలన్నీ చేసుకున్న తర్వాత మనం శ్రీ సూక్తము, కనకధార ఇవన్నీ చదువుకున్న తర్వాత కామాక్షి దీపం కూడా వెలిగించుకున్న తర్వాత అప్పుడు అమ్మవారికి ఈ 8 దీపాలు అనేది వెలిగించాలన్నమాట. వీటికి కొంచెం మనం కర్పూరం అనేది కొంచెం లాస్ట్లో పూస్తే త్వరగా వెలుగుతాయండి. ఈ దీపాల కాంతుల్లో అమ్మవారు చూడండి ఎంత దగదగా మెరుస్తూ ఉన్నారో. ఈ దీపాలు అనేది మనం నువ్వుల నూనెతోనైనా వెలిగించుకోవచ్చు, లేదా ఆవు నెయ్యితోనైనా వెలిగించుకోవచ్చు. కానీ ఒక్క ఆవు నెయ్యి దీపమైనా వెలిగించండి. అమ్మవారి దగ్గర వెలిగించే దీపాల్లో ఒక్క ఆవు నెయ్యి దీపమైనా ఉండేలాగా చూసుకోండి. లేదా అన్ని ఆవు నెయ్యి దీపాలైనా పర్లేదండి, అవి కొన్ని ఇవి కొన్ని అయినా చేసుకోవచ్చు. కానీ ఒక్కటైనా కూడా ఆవు నెయ్యితోటి దీపం అనేది ఈరోజు ధనలక్ష్మి పూజలో పెడితే చాలా చాలా మంచిదండి. చూడండి, అమ్మవారు ఇక్కడ అమ్మవారి దగ్గర నుంచి ఒక పుష్పం అనేది కిందకి వచ్చిందనమాట. అమ్మవారి ఆశీర్వాదంగా భావించాను ఆ పుష్పం అనేది. ఇంకా మనం వెలిగించిన ఈ దీపాల దగ్గర మన దగ్గర ఉన్న పుష్పాలతోటి అందంగా అలంకరించుకొని ఈ దీపాలన్నిటికీ కూడా మనం కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఈరోజు అమ్మవారికి ఈ పూజ అయిన తర్వాత తాంబూలం సమర్పించండి. అలాగే అమ్మవారికి ఏ నైవేద్యాలు సమర్పించాలి అంటే పులిహోర, దద్యన్నము, పాయసాన్నము పెడితే చాలా మంచిదండి. ఈ పాయసాన్నము అంటే బియ్యము, బెల్లము, పాలతో చేసిన పాయసాన్నమేనండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. మనం పాయసం ఇవాళ రకరకాలుగా పెడుతున్నాం కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు అమ్మవారికి ఆవు పాలు నైవేద్యంగా సమర్పించండి. మీకు దొరికితే కనుక ఆవు పాలు, ఎందుకంటే అమ్మవారు గోశాలలో ఉన్నారు కదా, అందువల్ల ఈరోజు ఆవు పాలు నైవేద్యంగా సమర్పించండి. ఇంకా నైవేద్యం సమర్పించిన తర్వాత మనం హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత ప్రదక్షిణలు 4 ప్రదక్షిణలు చేయండి. ఇలా 4 కానీ 4 కన్నా ఎక్కువైనా కూడా ప్రదక్షిణలు చేసి అమ్మవారికి మంత్రపుష్పం చదువుకుంటూ అమ్మవారికి కొన్ని అక్షంతలు, పువ్వులు అమ్మవారి పాదాల దగ్గర వేసి, అమ్మ తల్లి మమ్మల్ని కరుణించు తల్లి, మా పూజలో ఏదైనా లోపం ఉన్నట్లయితే క్షమించు అని చెప్పేసి మనం అమ్మవారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఇంకా ఈరోజు ఇంటి ముంగిట మనము వెలిగించే దీపాలు 9, 18, 27 ఇలా 108 దీపాలైనా కూడా ఈ విధంగా సంఖ్య అనేది ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. అలాగే బయట మనం వెలిగించే దీపాలు నువ్వుల నూనెతోనైనా కూడా వెలిగించవచ్చండి. కానీ అమ్మవారి దగ్గర వెలిగించే ఈ దీపం మాత్రం ఒక్క దీపమైనా ఆవు నెయ్యి దీపం ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా దీపావళి నాడు అమ్మవారిని పూజించి ఆ ధనలక్ష్మీదేవి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందుతారని ఆశిస్తాను. ఇంకా కొంతమంది పూజ ఇన్ని పుష్పాలే ఉండాలా, ఈ నైవేద్యాలే సమర్పించాలా, ఇంత గ్రాండ్గా అమ్మవారిని అలంకరించాలా లేక కలశం పెట్టాలా ఇవన్నీ కూడా అనుకుంటారండి. మన దగ్గర ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు పెట్టుకోండి. ఇవన్నీ మేము చేయలేము అనుకున్నా కూడా అమ్మవారి ఫోటో కానీ ప్రతిమ కానీ ఈ విధంగా పెట్టుకొని, కుంకుమ ఉంటుంది కదండి, కొంచెం కుంకుమ పూజ చేసుకోండి. లేదా మన దగ్గర మన ఇంట్లో ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలు పెట్టండి. అలాగే అష్టోత్తరము ఇవన్నీ చదువుకోవచ్చు కదండి. ఇవన్నీ కూడా మనం ఇంత గ్రాండ్గా ఇవన్నీ డెకరేషన్ ఇవన్నీ చేయకపోయినా కూడా అమ్మవారి ఫోటో ఎదురుగా కొంచెం కొన్ని పాలు ఉంటాయి కదండి, మనం ఆ పాలు కూడా నైవేద్యంగా సమర్పించి కొంచెం కుంకుమ పూజ చేసుకొని అయినా కూడా అమ్మవారిని ఆరాధించవచ్చండి. ఇంకా అవకాశం ఉన్న వాళ్ళైతే సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని చక్కగా పూజ చేసుకోండి. ఒకవేళ అంతగా మేము చేసుకోవడానికి కుదరదండి అనుకున్న వాళ్ళు అమ్మవారు స్వామివారు ఫోటో పెట్టుకొని, అమ్మవారి ప్రతిమ ఉన్నా పెట్టుకొని, అలా మన దగ్గర ఉన్న ఏ వస్తువులైనా ఈ విధంగా పెట్టుకొని కొన్ని పాలు నైవేద్యంగా సమర్పించి రెండు దీపాలు వెలిగించినా కూడా చాలండి. అమ్మవారి కరుణ అనేది మన మీద కలుగుతుంది. మనం ఎంత భక్తితో పూజ చేశామన్నదే అమ్మవారు చూస్తారండి. మనం ఎంతగా అలంకరణ చేశాము ఇవన్నీ కూడా మన దగ్గర ఎంత చేసినా కూడా మనలో భక్తి భావం అమ్మ మీద మన భక్తినే అమ్మవారు చూస్తారండి. అందువల్ల కొన్నైనా ఇలా పాలు పెట్టైనా కూడా నమస్కారం చేసుకోవచ్చు. ఈరోజు పూజలో మనం అష్టోత్తరము, శ్రీ సూక్తము చదవడం వలన సకల సంపదలు కలుగుతాయండి, సకల శుభాలు కలుగుతాయి. అందువల్ల అష్టోత్తరము, శ్రీ సూక్తము చదవమనేది అందుకేనండి. నేను నెక్స్ట్ వీడియోలో అమ్మవారికి ఈ రోజున అష్టలక్ష్మి పూజ ఎలా చేసుకోవాలి, అలాగే మనకి నిశితకాల సమయంలో అమ్మవారిని ఎలా పూజించుకోవాలి, అర్ధరాత్రి అమ్మవారిని ఎలా లక్ష్మీ పూజ చేసుకోవాలి అనేవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ధనత్రయోదశి నాడు లక్ష్మీ కుబేర పూజ ఎలా చేయాలి, అలాగే యమదీపం ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.